క్షేమాన్ని ఆకాంక్షించే వ్యూహం నాది. కానీ జగన్ ఏమో ఒకవైపు ఎవరు ప్రశ్నించరు, వాళ్ళ సమూహం. నా సమూహం నన్ను ఎందుకు ప్రశ్నిస్తున్నారు? మీరెందుకు ప్రశ్నిస్తున్నారు? నన్ను ప్రశ్నిస్తారు మీరు.
ఎప్పుడో 7 సంవత్సరాల క్రితం సందర్భానుసారం అవతల వాళ్ళు మమ్మల్ని ఒక మాట అంటే నేను ఒక మాట అన్న సందర్భం సార్ అది. వాళ్ళ మాట తీసేసి నా ఒక్క మాటనే పెట్టి ఈయన కాపుల్ని తిట్టాడు అనేది ఒక ప్రచారం, హిందువులను అగౌరవపరిచాడు, దేవీ దేవతలను అగౌరవపరిచాడు అని ఇక ఒకటి కాదు రెండు కాదు సార్. మరి ఈ ఛానల్లో చెప్పొచ్చో చెప్పకూడదు. TV9 sir, NTV sir, Sakshi TV sir, దాంతోపాటు వందలాది న్యూస్ ఛానల్స్. ఒక్క సాధారణ వ్యక్తిని సార్ నేను, ఒక విలేజ్కి సంబంధించి సాధారణ ఓ దళిత కుటుంబానికి చెందిన పేద కుటుంబానికి చెందిన వ్యక్తిని.
స్పందన ఏంటి?
అంటే నేను కోరుకునేది ఒకటే సార్, ఇప్పుడు ఒకవేళ ఏదైతే బ్రాహ్మణ సంఘాలు, ఇప్పుడు వైసీపీ వాళ్ళు కట్ చేసిన వీడియోలు చూసిన బ్రాహ్మణ సంఘాలు, హిందూ సంఘాలకి నేను హృదయపూర్వకంగా క్షమాపణ చెప్పాను సార్ పబ్లిక్గానే. ఎందుకంటే నేను ఇప్పుడు గతంలో ఉన్నట్టు నేను స్వతంత్రుని కాదు, ఓన్లీ MAHASENA రాజేష్ని కాదండి. నేను ఇప్పుడు ఒక పార్టీ కార్యకర్త, క్రమశిక్షణ కలిగిన పార్టీ కార్యకర్తని. ఇప్పుడు నేను మాట్లాడే ప్రతి మాట పార్టీకి అనుకూలంగా పార్టీ లైన్లోనే ఉంటుంది తప్ప, ఇప్పుడు నేను ఈ పార్టీలో చేరిన ఈ కాలంలో ఏ కులానికి కానీ ఏ మతానికి కానీ ఎవరికి కానీ నేనేమి ఎగెనిస్ట్గా ఒక్క కామెంట్ చేయలేదు సార్. ఎవరిని నేనేమి తప్పుగా మాట్లాడలేదు. ఒక్క జగన్మోహన్ రెడ్డి మీద పోరాటం తప్ప మా వాళ్ళకి న్యాయం చేసుకునే ప్రయత్నం చేస్తాను సార్. లేని పక్షంలో ఒకవేళ నిజంగా జగన్ రెడ్డి ఇంకా ఎక్కువ కుట్రలు చేసి ఇంకా ఎక్కువ జనాన్ని రెచ్చగొట్టే పరిస్థితి ఉంటే కనుక నా వల్ల నా పార్టీకి మాత్రం బ్యాడ్ నేమ్ నేను రానిచ్చుకోను సార్. నేను చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని
అంటే మీరు బలంగా ఒక నిశ్చితమైన అభిప్రాయానికి వచ్చేసారు. ఇప్పుడు ఎవరైతే మిమ్మల్ని ట్రోల్ చేస్తున్నారో, ఎవరైతే మిమ్మల్ని వ్యతిరేకిస్తున్న కొన్ని సామాజిక వర్గాల సంఘాలు, బ్రాహ్మణ సంఘాలా లేకపోతే ఇంకో సంఘమా వాటెవర్, అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వీటితోనే జరుగుతున్నాయి. అందులో ప్లాన్లో భాగంగానే, కుట్రలో భాగంగానే, జగన్మోహన్ రెడ్డి కుట్రలో భాగంగానే జరుగుతున్నాయి. మీరు ఒక నిశ్చితమైన అభిప్రాయానికి వచ్చేసారు, అంతేనా?
ప్రశ్నిస్తా, నేనే ప్రశ్నిస్తా, నన్నెవరూ ప్రశ్నించవద్దు. అందరూ ప్రశ్నిస్తే, అందరూ ప్రశ్నించేవారైతే ఇక నా ప్రత్యేకత ఏముంటుంది? అందుకని ప్రశ్నించడం నాకు వదిలేయండి. ఇక ఒకవైపు MAHASENA రాజేష్ కూడా ప్రశ్నిస్తానంటూ ఊదరగొట్టడం మొదలెట్టాడు. నేను ప్రశ్నించడానికే నిలబడితే నన్ను నిలబడనీయకుండా జగన్మోహన్ రెడ్డి కుట్రలు చేస్తున్నాడు అని అనబట్టే. పాపం జగన్మోహన్ రెడ్డికి పనేమీ లేనట్టుంది. ఈయన మీద ఈయన పాత వీడియోల క్లిప్పింగులని వాళ్ళకి వీళ్ళకి షేర్లు చేస్తూ ఈయన పైన ట్రోలింగ్ చేయిస్తున్నాడట జగన్మోహన్ రెడ్డి. ఇక జగన్మోహన్ రెడ్డికి పనేమీ లేదు కదా MAHASENA రాజేషు. రాజకీయాలలోకి రాకముందు మాట్లాడిన మాటలని ఆలంబనగా చేసుకుని ఇప్పుడు ట్రోలింగ్ చేస్తా ఉంటే ఇక తట్టుకోలేక పోటీ నుంచి విరమించుకుంటా, పోటీ నుంచి తప్పుకుంటా అంటున్నాడు అయ్యగారు.
సో ఒక విధంగా చూస్తే ఈ సేనలు గీనలు అని పేర్లు పెట్టుకున్న వాళ్ళంతా ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అంటా ఉంటారేమో మరి. అయితే ఇక్కడొక తిరకాసుంది, వారిని మాత్రం ఎవ్వరూ ప్రశ్నించకూడదు అంటారు వీరు. నేను ప్రశ్నిద్దామని రెండు చోట్ల పోటీ చేస్తే రెండు చోట్ల బాక్సాఫీస్ ఫెయిల్. ఇక మీరంతా ప్రశ్నిస్తే మన పార్టీనే పుట్టి మునుగుతుంది. అందుకే మీరెవరూ నన్ను ప్రశ్నించకండి, నన్ను గెలిపించడానికి కష్టపడండి, పోరాటం చేయండి. వీర సైనికులు, వీర మహిళలు మీరంతా యుద్ధం చేసి నన్ను గెలిపిస్తే అప్పుడు నేను అసెంబ్లీలో నిలబడి ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా. ఏ విధంగా ప్రశ్నించాలో తెలియకపోతే, ఎందుకంటే అక్కడ అసెంబ్లీలో ఒక ప్రోటోకాలు పద్ధతి ఉంటుంది కాబట్టి, నేను కొత్త కాబట్టి సిబిఎన్ గారిచ్చే స్క్రిప్ట్ సహాయంతో ప్రశ్నిస్తా. దానికోసం మీరంతా త్యాగాలు చేయాలి, పోరాటం చేయాలి, యుద్ధం చేయాలి. అది చేయకుండా నన్నే ప్రశ్నిస్తే ఎలా?